ఈరోజు మళ్ళీ మా తోటలో కూరగాయలు అయితే హార్వెస్టింగ్ అయితే చేస్తున్నానండి. ఫస్ట్ టమాటాలు తీసుకుంటున్నాను. మా అమ్మ దీంతో టమాటా ఊరగాయ చేయాలని చెప్పేసి టమాటాలు తీసుకొని రమ్మనింది. అందుకే ఇది సేలింగ్కి అయితే కాదండి. ఈసారి హార్వెస్టింగ్ ఆల్మోస్ట్ అన్నీ మా ఇంటికి అన్నమాట. మంచి మంచి టమోటాలన్నీ తీసుకుంటున్నాను. ఎందుకంటే పచ్చడి బాగుండాలంటే ఫ్రెష్గా ఉండే టమోటాలు అలాగే బాగుండాలన్నమాట. కొంచెం పాడైనా కూడా పచ్చడి కూడా పాడవుతుంది కదండి. అది నిలువ పచ్చడి అనమాట. టమోటాలు ఇప్పుడు తక్కువ అయిపోయాయి కదండి కాస్ట్. అందుకే మేము కూడా పికిల్ వేద్దామని చెప్పేసి మొన్న వేసింది. నేనైతే అది రికార్డ్ చేయలేదన్నమాట. ఈసారి ఈ టమాటాలతో చేసే పికిల్ అయితే ఖచ్చితంగా రికార్డ్ చేసి మీకు పెడతాను. చూడండి, చాలా బాగున్నాయి కదా. అక్కడికి ఇది ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో మేము హార్వెస్టింగ్ చేస్తున్నామండి. అక్కడికి పెద్ద పెద్ద కాయలే వస్తున్నాయన్నమాట. ఇంకా మా పంట ఎంత బాగా వచ్చిందో చెప్పండి. కానీ రేటు మాత్రం అస్సలు లేదు. Just kilo 10 rupees, 15 rupees, last final అంటే 20 రూపీస్ అండి. అసలు మదనపల్లిలోనే పెద్ద మార్కెట్ ఉంటుంది, టమోటాల మార్కెట్ అనమాట. చాలా అంటే చాలా పెద్దది, నేను చూశాను. చిత్తూరు డిస్టిక్ మొత్తానికి అదే పెద్దదని చెప్పొచ్చు. ఇక్కడ మా సత్యసాయి డిస్టిక్కి మొత్తానికి కూడా అదే పెద్దదని చెప్పొచ్చు. మా సైడ్ కూడా అంత పెద్ద మార్కెట్ అయితే లేదండి. చాలా పెద్ద మార్కెట్ మదనపల్లి మార్కెట్. టమాటాలు ఫేమస్ అనమాట. ఎక్కడెక్కడికో ఎక్స్పోర్ట్ అవుతాయి. అక్కడే చీప్ అండ్ బెస్ట్ అయిపోయినాయంట టమోటాలు. ఇంకా మన పక్కన ఇంకెంత మాత్రము ప్రైస్ వస్తుంది మీరే ఆలోచించండి. చాలా తక్కువ అయిపోయాయి అనమాట. చాలా అంటే చాలా తక్కువ అయిపోయాయి. అందుకే ఇప్పుడు తక్కువగా ఉన్నప్పుడే మనము నిలవ పచ్చడి చేసుకుంటే హ్యాపీగా టమోటా పచ్చడి అయితే తినచ్చు కదా. నాకు చాలా ఇష్టము టమోటా ఊరగాయ అంటే. మా మమ్మీ భలే చేస్తుంది అనమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను ఎలా చేస్తుంది అనేది. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అందులోనూ ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పండు మిరపకాయలు కూడా హార్వెస్టింగ్ చేస్తున్నానండి. మామూలుగా పచ్చిమిరపకాయలు అయితే మేము హార్వెస్టింగ్ చేసింది నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే పెట్టాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. చాలా మిరపకాయలు అయితే పండు మిరపకాయలు అయిపోయాయి అనమాట. పండు మిరపకాయలతో కూడా మా అమ్మ పచ్చళ్ళు ఇలాంటివి చేస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. అందుకే పండు మిరపకాయలు హార్వెస్టింగ్ చేసుకుంటున్నాను నేను. పండు మిరపకాయలు అయితే భలే ఉన్నాయండి అసలు నిజంగా. చిన్నప్పుడు సేమ్ ఇదే కలర్లో ఒక స్వీట్ అయితే వచ్చేదన్నమాట. మీకు గుర్తుందో లేదో నాకు తెలీదు. సేమ్ టు సేమ్ మిరపకాయలాగే ఉండేది. నేను భలే తినేదాన్ని వాటిని. స్వీట్ అనమాట అది. వాటిని ఏమంటారు కూడా నాకు గుర్తులేదు, చాలా మర్చిపోయాను అని చెప్పొచ్చు. సేమ్ పండు మిరపకాయ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it ఈస్గా ఉండేదన్నమాట. నాకు అదే గుర్తుకొస్తుంది. ఇవి పచ్చిమిరపకాయలాగా నేను ఫీల్ అవ్వట్లేదు, పండు మిరపకాయలాగా ఫీల్ అవ్వట్లేదండి. ఆ స్వీటే నా చేతిలో ఉందేమో అనే ఫీలింగ్ వస్తుంది. అంత బ్రైట్గా కనిపిస్తుంది. నాకు అదే గుర్తుకొస్తుంది అనమాట.
నాకు అసలు తినాలనిపిస్తుంది, కానీ కారం కాబట్టి గమ్మనున్నాను. బట్ ఏమంటే అంటే అలా స్వీట్ లాగా నాకు అనిపిస్తుంది అనమాట. చూడండి, ఇదైతే అసలు యాజ్ it is అని చెప్పచ్చు. చాలా పెద్దగా పొడుగ్గా వచ్చేటివి ఆ స్వీట్స్. సేమ్ టు సేమ్ పండు మిరపకాయ లాగే ఉండేదన్నమాట. ఎక్కడ తేడా కనిపించేది కాదు, భలే ఉండేది స్వీట్ అయితే. ఆ స్వీట్ అనిపిస్తుంది నాకు. పండు మిరపకాయలు కూడా అంత షైనింగ్గా ఉన్నాయిలేండి, ఏం చేద్దాం, తినాలనిపిస్తుంది, కానీ కారం కాబట్టి మనం అస్సలు టచ్ చేయలేము. పండు మిరపకాయలు కూడా ఆల్మోస్ట్ హార్వెస్టింగ్ అయితే చేసేస్తానండి. చాలా ఎక్కువ అయితే రాలేదు, చాలా తక్కువే వచ్చాయి. పర్లేదు, మనకి ఇంటికి చట్నీ కానీ పండు మిరపకాయ కారం కానీ, ఎర్రగడ్డ వేసి మేము పండు మిరపకాయ కారం చేస్తాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియోస్లో ప్రీవియస్ వీడియోస్లో కూడా ఉందన్నమాట. మీరు కావాలంటే ఒకసారి చెక్ చేయండి, ఖచ్చితంగా దొరుకుతుంది. ఏంటి ఎర్రగడ్డ కారం అని చెప్పి పెట్టాను, పండు మిరపకాయ కారం అని పెట్టలేదు. పండు మిరపకాయలు కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఎందుకంటే నేను దాంట్లో ఎండు మిరపకాయలు వాడాను కాబట్టి మీకు ఎర్రగడ్డ కారం అని పెట్టాను. సేమ్ అదే కారం ఈ పండు మిరపకాయలు వేసి కూడా చేసి చూపిస్తానండి మీకు ఒకసారి. చాలా బాగుంటుంది. దోశల్లోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి సూపర్ కాంబినేషన్ అని చెప్పచ్చు. అసలు కొంచెం తినేవాళ్ళు ఎక్కువగా తింటారు అనొచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తొందరగా అయిపోయే కారం అని చెప్పొచ్చు. ఈవెన్ చట్నీ లేకపోయినా జస్ట్ ఈ కారంతోనే అన్నీ తినేయచ్చండి. ఇడ్లీ కానీ, దోశ కానీ, చపాతీ కానీ ఈజీగా తినేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్. నాకు భలే ఇష్టము. ఈ తెలంగాణ సైడ్ రోజు చేసుకుని తింటారంట, నాకు తెలీదు, చాలామంది చెప్తే విన్నానమాట. డైలీ ఖచ్చితంగా ఇది చేసుకొని తింటారు అని చెప్పేసి చెప్పారు. ముద్దలేకైతే అసలు ఇంకా చెప్పాల్సినది అవసరమే లేదండి, అమృతంలాగా ఉంటుంది. కొంచెం ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొనేసి ముద్ద ప్లస్ కారం, అసలు వద్దులేండి, ఆ టేస్ట్ ఇంకా చెప్పలేం, మాటల్లో చెప్పలేం. తినిండే వాళ్ళకి ఆ టేస్ట్ అయితే తెలుస్తుంది. ఇంకా వంకాయల చెట్టు దగ్గరికి వచ్చేసానండి. ఇంకా వంకాయలు కూడా లేత లేత వంకాయలు అయితే దొరికాయి. చాలా బాగున్నాయి వంకాయలు అయితే, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అసలు చాలా వంకాయలు అయితే వచ్చాయండి. చెట్టు ఫుల్ కాసిందని చెప్పొచ్చు. నేను చాలా వరకు ఇప్పటికి ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో హార్వెస్టింగ్ చేస్తున్నాను వంకాయలు. ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాను చూడండి మీకు. దీంతో పాటు ఈరోజు మేము ఇంకొక ఐటమ్ అయితే తెచ్చాము మా తోట దగ్గర నుంచి. బట్ అది నేను హార్వెస్టింగ్ చేయలేదు, మా అమ్మ చేసింది. అది కూడా నేను మీకు లాస్ట్ ఎండింగ్లో చూపిస్తాను ఏం హార్వెస్టింగ్ చేసింది అనేది, మా తోటలో ఏమేమి ఉంటాయని. ఎస్టర్డే నేను మునగాకు కూడా పీక్కొచ్చానండి, బట్ ఆ వీడియో అయితే పెట్టలేదు. చాలా బాగుంది, లేత మునగాకు అనమాట, చాలా చాలా బాగుంది. అదైతే పెట్టలేదు, ఇంకొకసారి అది కూడా అప్లోడ్ చేస్తాను. చూడండి, హార్వెస్టింగ్ చేస్తూ ఉంటే వంకాయలు అయితే ఎక్కడంటే అక్కడ కనిపిస్తూనే ఉన్నాయి. చాలా ఎక్కువ కాసాయి అనమాట, లేత లేత వంకాయ. ఈ వంకాయలతో చాలా డిషెస్ అయితే నేను చేశాను నా వీడియోస్లో. మొన్న రీసెంట్గా కూడా దమ్ బిర్యానీ పెట్టాను, వంకాయ దమ్ బిర్యానీ. ఒక్కసారి చెక్ చేయండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుంది కానీ టేస్ట్ వైజ్ మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇవే మా వంకాయ చెట్లు, చాలా బాగున్నాయి కదా. జస్ట్ ఒకే 2 లైన్స్ వేసామండి. 2 లైన్స్ వేస్తేనే అన్ని వంకాయలు వస్తున్నాయి. ఇంకా ఒక ఎకరాలు ఎకరాలు వేస్తే చాలా ఎక్కువ వస్తాయేమో నాకు తెలిసి. చూడండి ఎంత బాగున్నాయి కదా. దాని పక్కన పచ్చిమిరపకాయల చెట్లు, అవి చిన్నగా కనిపిస్తున్నాయి, ఇవి కొంచెం పెద్దగా గుబురుగా తయారయ్యాయి అన్నమాట. బట్ వంకాయ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, అసలు ఎక్కడా తగ్గలేదు. వంకాయ కూర చేసినా ఫ్రై చేసినా, కొన్ని వంకాయలు ఎంత వండినా కూడా టేస్ట్ అనేది రాదండి. కొన్ని వంకాయలు అసలు నిజంగా చెప్పాలంటే ఎంత టేస్ట్ ఉంటాయంటే అంత టేస్ట్ ఉంటాయి. అసలు సాంబార్లో ఒక్క వంకాయ పడితే చాలు, ఆ టేస్టే వేరే లెవెల్కి వచ్చేస్తుంది, అంత టేస్ట్ని ఇస్తుంది వంకాయ అనేది. కావాలంటే మీరు ఒక్కసారి సాంబార్లో, అంటే వెజిటేబుల్ సాంబార్లో వంకాయ వేసి చూడండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే మీరు మర్చిపోలేరు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మా తోట నుంచి మేము ఏమేమి హార్వెస్టింగ్ చేసామో ఈరోజు మొత్తం అవన్నీ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ టమాటాలు అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ నేను టమాటాలే కదండి హార్వెస్టింగ్ చేసింది. దూర టమాటాలు, మాగిండే టమాటాలు, పచ్చివి అన్నీ ఉన్నాయన్నమాట దీంట్లో. ఎందుకంటే కొంచెం ఫుల్గా మాగిపోయాక మేము పికిల్ పెట్టుకోవాలని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట. ఇవి ఇన్ని టమాటాలు అయితే ఈరోజు హార్వెస్టింగ్ చేసామండి. ఇంకా ఉన్నాయి అక్కడక్కడ, అవి కూడా పెట్టి చూపిస్తాను మీకు. చూడండి, ఇవన్నీ టమాటాలు అనమాట. చూడండి, ముందర పెద్ద పెద్ద టమాటాలు పెట్టినాను నేను. అవి అసలు నా చెయ్యి ఎంత ఉన్నాయన్నమాట ఒక్కొక్క టమాటా, అంత పెద్ద పెద్ద టమాటాలు అని చెప్పొచ్చు. ఇంక ఇక్కడ వంకాయలు అనమాట. ఇది ఒక రకమైన వంకాయ అండి, ముల్లొంకాయ అంటారు కదా, మామూలుగా ముల్లొంకాయలు చాలా బాగుంటాయి అంటారు కదా, ఆ రకానికి చెందిండే వంకాయ అనమాట. అదొక్కటే ఉన్నింది. ఇంకా మిగతా అవన్నీ చిన్న చిన్న వంకాయలు. దాన్ని సీమొంకాయ కాదు, సారీ, నార్మల్ వంకాయలేనంటే, బట్ దానికి ఏదో పేరుంది, నాకు రావట్లేదు. అది మాత్రం ముల్లొంకాయ, ముళ్ళులు ఎక్కువగా ఉంటాయి అన్నమాట వంకాయకి. దాన్ని చూసి మనము ముల్లొంకాయ అని చెప్పేసి గుర్తుపట్టచ్చు. చెట్టు మీద కూడా అంతే అండి, ఫుల్ ముళ్ళులు ఉంటాయి. ఇప్పుడు నేను హార్వెస్టింగ్ చేసిండే వంకాయలే వేరు, దానికి అంత ముళ్ళులు రావు. అందుకే నేను ఈజీగా లోపలికి వెళ్ళి వంకాయలు పెరుక్కొని వచ్చినాను. ఇప్పుడు మీకు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక వంకాయ చూపించాను కదా, ముల్లొంకాయ. అవి చాలా డేంజరస్ అండి, ఫుల్ ముళ్ళు ఉంటాయన్నమాట. జస్ట్ చేయి పెడితే చాలు మనకి ముళ్ళులు అనేటివి బాగా గాయాలు చేసేస్తాయి, అంత షార్ప్గా ఉంటుందన్నమాట. చాలా కొంచెం జాగ్రత్తగా పీకాలని చెప్పచ్చు. వంకాయలు మాత్రం కొంచెం తేడా జరిగినా మనకి ముళ్ళులు అనేటివి గుచ్చుకునేస్తాయి, బాగా గుచ్చుకునేస్తాయి. అందుకే దాన్ని మాత్రం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇవేమంటే మనం డైలీ యూస్ చేసే వంకాయలే కాబట్టి దానికి ముళ్ళులు ఉండవు, ఏముండవు. అవి ఒక హైబ్రిడ్ రకం అని చెప్పొచ్చండి. అది నాటి ముల్లొంకాయ, దానికి అన్ని ముళ్ళులు ఉంటాయి.
పండు మిరపకాయలు అండి. పండు మిరపకాయలు చాలా బాగున్నాయి. అసలు ఎంత ఎర్రగా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. మీకేమైనా తెలుసుంటే పండు మిరపకాయలతో ఏదైనా అంటే కొంచెం వెరైటీ డిషెస్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్లో అయితే పెట్టేసేయండి. నేను అవి కూడా రెడీ చేసి మీకు చూపిస్తాను ఖచ్చితంగా. బట్ నాకు తెలిసింది పండు మిరపకాయ కారం, ఇంకొకటి పండు మిరపకాయతో మా అమ్మ ఊరగాయ కూడా పెడుతుంది. ఆ రెండే నాకు తెలుసు. ఇంకా పండు మిరపకాయని ఎండబెట్టుకొని మనం మామూలుగా వాడుకునేటట్లు వాడుకుంటాం, తిరువాతల్లోకి దీనిలోకి వాడుకుంటాము, అంతే నాకు తెలుసు, ఇంకా తెలీదు. మీకేమైనా వెరైటీ తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్లో పెట్టేసేయండి, నేను అది ట్రై చేస్తాను. చూడండి మా ఫ్రెష్ కరేపాకు డైలీ మేము తీసుకొని వస్తామని చెప్పాను కదా, అది యాజ్ it ఈస్గా పెట్టాను. బాగుంది కరేపాకు ఈరోజు, చాలా బాగుంది. అంటే లాస్ట్ మంత్ అంతా కొంచెం చీడబట్టి డ్యామేజ్ అయ్యింది. ఈ పాకెట్ ఏందో తెలుసా మీకు? ఈ పాకెట్ ఒకసారి మీరే గెస్ట్ చేయండి, గెస్ట్ చేస్తే కామెంట్లో పెట్టండి. చూడండి ఈ పాకెట్లో ఏముందో. పూలండి, రోజా పూలు, చిట్టి చిట్టి పూలు, చిట్టి చిట్టి రోజా పూలు, బటన్ రోజెస్ అంటారు కదా, ఆ రోజెస్ చెట్టు ఉందన్నమాట మా తోటలో. మా అమ్మ పెరికి నా చేతికి ఇచ్చింది. గన్నేరు పూలును ప్లస్ రోజా పూలు ఇచ్చిందనమాట. నేను చేతిలో పట్టుకోలేక ఇట్లా పాకెట్ లాగా తయారు చేశాను. మా సైడ్ అయితే పాకెట్స్ బాగా దొరుకుతాయండి, ఎందుకంటే పూలని పాకెట్ లాగా చేసి అమ్ముతూ ఉంటారు. నాకు అది ఐడియా వచ్చేసి నేను కూడా పాకెట్ చేసేసాను అనమాట. బాగుంది ఆ పాకెట్, బాగుంది కదా. పూలు ఇట్లా ఒక ఆకు దొరికితే చాలు, ఆ ఆకులోనే ఇట్లా ప్యాక్ చేసేసుకోవచ్చు ఈజీగా. దాంతోపాటు ఇవి చూడండి, కార్న్. అంటే ఇది పాప్కార్న్ కాదండి, మన కార్న్ అనమాట. ఇది కార్న్ అండి, స్వీట్ కార్న్ కాదు, మన కార్న్ అనమాట. అంటే ఏం చెప్పాలి దీన్ని, ఏమంటారు, మొక్కజొన్న. మొక్కజొన్న అని మాత్రం తెలుసు, మన మొక్కజొన్న అనమాట. స్వీట్ కార్న్ కాదు, మెత్తగా ఉండవు ఇవి గింజలు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. మనము ఉడకబెట్టుకొని తినాలి, కాల్చినా కూడా బాగుంటాయి. కొంచెం లేతగా ఉంటే బాగా కాల్చుకొని హ్యాపీగా దాని మీద ఉప్పు కారం వేసుకొని తినేస్తే సూపర్గా ఉంటాయండి. బట్ మేము బాయిల్ చేసేకే తెచ్చామన్నమాట, ఎందుకంటే గింజలు చాలా గట్టిపడిపోయాయి అని చెప్పొచ్చు. అందుకే తినలేమని చెప్పేసి ఒక 5 ఏమో తీసుకొచ్చాము. చూసారు కదా ఈరోజు మా హార్వెస్టింగ్ ఇలా ఉంది. నచ్చితే కనుక like, share, subscribe. Thank you.